Welcome back to our channel Mallidi Vijaya diaries. Naimisharanyam వెళ్ళిన తర్వాత సెకండ్ టెంపుల్ నది అండి, రుద్రకుండ అని చెప్పి నదికి దర్శనానికి వెళ్ళామండి. ఇది రుద్రకుండ అనమాట. రుద్రావర్త పుష్కరిణి గోమతి నదీ జలాల నుండి ప్రవహించినదని ప్రతీతండి. అక్కడ ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రతీది అనమాట ఇది. భస్మాసురుడి బారి నుండి తప్పించుకోవాలని శివుడు గోమతి నదీ జలాల్లో దాక్కుని ఈ పుష్కరిణి నుండి ఒక బిలం గుండా క్షీరసాగరంలోకి వెళ్ళాడని ప్రతీతి ఈ పుష్కరిణి. ఇక్కడ మనం మనసులో అనుకున్నవి అనుకుని అన్నీ నదిలో వేస్తే కొన్ని ములుగుతాయండి, కొన్ని తేలుతాయి. తేలినవని మనకు ప్రసాదంగా ఇస్తారు. ఎక్కువ తేలితే కనుక మనం అనుకున్నవన్నీ జరుగుతాయని చెప్పి ఒక నమ్మకం అండి. నేను మంచిగా భక్తిభావంతో వేశాను, అన్నీ మంచిగా జరగాలని. చాలా మటుకు తేలియండి, కొన్ని ములిగినాయి. అలాగే అందరూ మనసులో ఉన్న కోరికలు తలుచుకుని వేశారు. అందరికీ కూడా చాలా మంచిగా అనిపించిందండి ఈ ఎక్స్పీరియన్స్. రుద్రకుండండి ఇది. మొత్తం మా భజన మండలి సభ్యులందరం కలిసి వెళ్ళాము. అందరం కూడా చక్కగా నదిలోకి దిగి పాలు పండ్లు అన్నీ మొత్తం అనుకున్న కోరికలన్నీ నెరవేరాలి, అన్నీ మంచిగా జరగాలని చెప్పి అందరూ కూడా మొత్తం నదిలో వేయడం అయిందండి. చక్కగా నదిలో అందరం వేసుకున్న తర్వాత ప్రతి ఒక్కరూ వేసుకున్నారు. అక్కడ ఒక అతను ఉంటారనమాట, అతను వేస్తాడనమాట. చూడండి ఎట్లా తేలుతున్నాయో మీకే అర్థమవుతుంది కదా. కొన్ని బరువుగా ఉన్న కాయలు ములుగుతాయని అనుకుంటాం, కానీ అవి కూడా మనకి ఆ శివుడి యొక్క మహిమ ఏమో అన్నీ కూడా మనం తేలుతూ ఉన్నాయన్నమాట. చూడండి చక్కగా అన్నీ తేలుతున్నాయి. అందరం కూడా చాలా అక్కడ ఎంజాయ్ చేసామండి. నైమిశారణ్యం అనే ప్రదేశమే చాలా పుణ్యభూమి అండి. ఇక్కడ చూసారు కదండి, ఇక్కడ శివుడి దర్శనం చేసుకున్నాం అనమాట పైకి వచ్చిన తర్వాత. ఇది దధీచి కుండ్ అండి, దీని పేరు దధీచి కుండ్. నెక్స్ట్ దధీచి కుండ్ దగ్గరికి తీసుకెళ్ళాడండి. అక్కడ దధీచి కుండ్ దగ్గరికి వెళ్ళేసరికి కొంచెం చీకటి పడే టైము అండ్ ఆటోలు కూడా స్పీడ్ స్పీడ్గా వచ్చేయాలి కదండి. అక్కడ నదిలో దిగి ముందు కాళ్ళు కడుక్కుని తల మీద నీళ్ళు చల్లుకుని అక్కడ దోసుడితో నీళ్లు తెచ్చి నారాయణుడికి పాదాలకి అర్పించుకున్నామండి. తర్వాత ఇక్కడ టెంపుల్స్ అన్ని దర్శనం చేసుకున్నామన్నమాట.
ఇక్కడ దధీచికుండు వృత్తాంతం ఏంటంటే, పూర్వం వృత్తాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడంటండి. ఇంద్రుడితో సహా దేవతలెవ్వరూ ఆ వృత్తాసురుడిని చంపలేకపోయారంట. అందరూ కలిసి బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి ఆ రాక్షసుడి బారి నుంచి తప్పించమని లేక ఏదైనా ఉపాయం చెప్పమని ప్రార్థించారట.
వస్తున్నానమ్మా.
అప్పుడు వృత్తాసురుడు చాలా బలమైన రాక్షసుడని, అతను చంపాలంటే వజ్రాయుధం కావాలని, గొప్ప తపస్వి అయిన దధీచి మహర్షి ఎముకలతో మాత్రమే అలాంటి ఆయుధం చేయగలరని, కానీ అటువంటి మహర్షిని చంపడం మహాపాపం అని చెప్పారట. అప్పుడు ఇంద్రుడు దధీచి మహర్షి దగ్గరికి వెళ్ళి లోక కళ్యాణార్థం వజ్రాయుధం తయారు చేయాలని, ఆయన ఎముకలకు దానం చేయమని యాచించాడట. అన్నీ అర్థం చేసుకుని దధీచి మహర్షి ఎముకలైతే తప్పక ఇస్తాను, కానీ ప్రాణత్యాగం చేసే ముందు అన్ని తీర్థాల్లోనూ స్నానం చేయాలి, అందరి దేవుళ్ళని దర్శించాలి అని కొన్నాళ్ళయ్యాక రమ్మన్నాడట. అప్పుడు దేవతలు ప్రార్థించగా విష్ణుమూర్తి అన్ని నదీమాతల్ని, అందరినీ దేవతల్ని, దేవుళ్ళని నైమిశారణ్యానికి పిలిపించాడటండి. వాళ్ళందరూ 84 క్రోసుల ప్రదేశంలో 252 కిలోమీటర్ల పరిధిలో వచ్చి కూర్చున్నారట. అప్పుడు దధీచి మహర్షి పాల్గొన శుద్ధ పాడ్యమి మొదలు పౌర్ణమి వరకు 15 రోజులు ప్రదక్షిణలు చేసి అన్ని నదీ జలాల్లోనూ స్నానం చేసి అందరి దేవీ దేవతలను దర్శించుకొని ప్రాణత్యాగం చేసి తన అస్థికలను దానం చేశాడట. అందుకే ఇక్కడ ఉన్న విగ్రహాల్లో తపస్సు చేస్తున్న దధీచి మహర్షి ఆయన ప్రక్కన ఎముకలను అర్పిస్తూనే ఇంద్రుడు మనకు దర్శనమిస్తారు.
అమ్మ ఒకసారి తప్పుకోండి.
అన్ని తీర్థాల నుంచి వచ్చిన నీళ్ళన్నీ కలిసిన పుష్కరిణి దధీచి కుండ్. ఇక్కడ చూసారు కదండి, శివలింగానికి చక్కగా మేము చిప్స్ అనేది వేస్తున్నాము. దధీచి కుండ్ పూర్తయిందండి.
అక్కడ కూడా కొన్ని.